హలో హాయ్ ఫ్రెండ్స్, ఇది గడిబా అంటారు, మనకు అన్నారం దగ్గర ఉంటుంది ఇది.
ఇక్కడ ఏం మండల్?
ఉమ్?
మండల్ గిండల్ కంటే మంది చెప్పు, వరంగల్ కంటే ఫస్ట్ నుంచి చెప్పు, ఫస్ట్ నుంచి చెప్పు, ఎవరు చూస్తలేరు కదా ఇంకా.
గడిబాయి ఇది. హలో హాయ్ భయ్య, ఇది గడ్డిబాయి మన తాడ్వాయి మండల్, ములుగు జిల్లాలో ఇది ఒక గంగర అనే గ్రామం దగ్గర.
ములుగు జిల్లాలో గట్లా మంచిగా చెప్పాలి బ్రో.
ఏ ఇప్పుడు ఏమవుతుంది బ్రో?
మంచిగా చెప్పు, ఇంకెవరు రాలేదు
లైవ్ అయినా ఏమవుతుంది?
ఎవరు చూడలే అందుకే.
సరే.
మంచిగా చెప్పు. Hi hello guys.
Hi hello guys, ఇది ములుగు జిల్లా తాడ్వాయి మండలం బ్రో చెప్పి ఇది ఇద్దరు పోతుంది బ్రో, అది పొట్ట తిరుగుతుంది అది.
తర్వాత అందరు చూస్తారు బ్రో, ఒక్కరు ఇప్పుడు రాకపోయినా.
ఇది కాకతీయుల నాయుడు బాయ్. ఇక్కడ రావాలంటే చాలా మంది భయపడతారు. ఇక్కడ మన దగ్గర ఇక్కడ మైసమ్మ, గడ్డి మైసమ్మ అని ఉంటుంది తల్లి.
గడి మైసమ్మ, గడ్డి కాదు నువ్వు.
ఏదో ఒక మైసమ్మ బాగు బ్రో. అయితే అక్కడ ఉంటుంది. ఆమెకు ఎదురుగా ఈ బావి, ఇక్కడ పెద్ద బావి, ఒకటే బావి. ఈ చుట్టుపక్కల ఈ ప్రాంతం మొత్తం ఒకటే బావి. ఈ కాకతీయుల ఆ మెట్లు, ఆ స్ట్రక్చర్ చూడండి, ఆ మెట్లు అవి అక్కడ దాకా కింది దాకా అక్కడ దాకా ఉంటాయి. కిందికి మాత్రం మెట్లు లేవు. ఇది మొత్తం ఏకశిలా విగ్రహం చూసి ఉంటారు కదా, ఆ టైపులోనే ఉంది మొత్తం ఇదంతా.